ఇప్పుడు మనం స్వాగత్ ప్రకార్ దో చేస్తాం. మనకు స్వాగత్ ప్రకార్ ఏక్ తెలుసు. సో అట్లే క్రమిక సిద్ధ. అయితే మధ్యలో క్షేప్ చేస్తాం మనం. ఎట్లా చూడండి, ప్రయోగం ఒకసారి చేస్తాను. స్వాగత్ ప్రకార్ దో క్రూ అదోమార్ క్షేప్స ప్రణామ్. సో స్వాగత్ ప్రకార్ ఏక్ లాగానే రెండు చేతులతో పట్టుకుంటాం దండ తీసేటప్పుడు. అయితే క్షేపిస్తాం. ఇప్పుడు అదోమార్ ఇచ్చిన వెంటనే క్షేప్ అంటే ఏమి ఏం చేస్తామంటే మనము అదోమార్ ఇస్తాం కదా, అప్పుడు కుడికాలు కింద పెట్టినప్పుడు అక్కడికి ఎడంకాలు వస్తుంది. అంటే కాలు ఇట్లా పెట్టి ఆడ ఎడంకాలు వచ్చేయాలి. సో ఆ పని. సో మనం ఏం చేస్తాము, అదో మారిస్తాం, కుడికాలు కింద పెట్టి ఎడంకాలు ఆడికి వచ్చిన వెంటనే కుడికాలు ముందర పెడతాం. ఎడంకాలు నిటారుగా ఉంటుంది, అది వంచకూడదు. కుడికాలు లైట్గా బెండ్ అయి ఉంటుంది, ప్రణామిస్తాం. ఒకసారి చూడండి విభాగశాలో చూడండి, అదోమార్ షేప్ అయిన తర్వాత కుడికాలు ముందర పెట్టి దండ ఇట్లా సంకులో పెట్టుకొని మళ్ళీ ఏం చేస్తాం, ప్రణామిచ్చి తొడగొట్టి రెండు చేతులతో దండ పట్టుకొని వెనక్కి వస్తాం. ఇంకొకసారి చేస్తాను చూడండి నిదానంగా. అదోమార్ షేప్ ప్రణామ్ సిద్ధ. ఇది స్వాగత్ ప్రకార్ దో.